జై telangana, జై జై telangana, జై మైపాలన్న, జై జై మైపాలన్న. ఏ కదిలిండు పులి బిడ్డ గూడెం మైపాలన్న, ఆ పటాన్ చెరువు గడ్డ బిడ్డ గూడెం మైపాలన్న. అరే కదిలిండు పులి బిడ్డ గూడెం మైపాలన్న, ఏ పటాన్ చెరువు గడ్డ బిడ్డ గూడెం మైపాలన్న. జై జై మైపాలన్న, జయ హో మైపాలన్న. కదిలిండు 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 పులి బిడ్డ గూడెం మైపాలన్న, ఏ పటాన్ చెరువు గడ్డ బిడ్డ గూడెం మైపాలన్న. జై telangana, జై జై telangana. మానెమ్మ కన్న బిడ్డ సూడే, సత్తిరెడ్డి ముద్దు బిడ్డ సూడే, telangana జెండ బట్టె నేడే, తెగింపున్న సైనికుడు సూడే, మానెమ్మ కన్న బిడ్డ సూడే, ఏ సత్తిరెడ్డి ముద్దు బిడ్డ సూడే, జై telangana జెండ బట్టె నేడే, అరే తెగింపున్న సైనికుడు సూడే. పౌరుషాల అడ్డలోన పుట్టినట్టి పోరు బిడ్డ కదిలిండు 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 పులి బిడ్డ గూడెం మైపాలన్న, ఏ పటాన్ చెరువు గడ్డ బిడ్డ గూడెం మైపాలన్న. కత్తి కన్న పదునైన వాడే, కన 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 నిప్పు కనిక సూడే, ఏ రణగర్జన మొదలు పెట్టినాడే, అరే రగులుతున్న రకతమున్న వాడే, ఏ కత్తి కన్న పదునైన వాడే, అరే కన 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 నిప్పు కనిక సూడే, అరే రణగర్జన మొదలు పెట్టినాడే, రగులుతున్న రకతమున్న వాడే. రాబందుల అంతు చూసే అన్న ప్రజారక్షకుడే కదిలిండు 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 పులి బిడ్డ గూడెం మైపాలన్న. ఆ పటాన్ చెరువు గడ్డ బిడ్డ గూడెం మైపాలన్న. కార్మికుల కాంతిరేఖ సూడే, కడుపేదల కల్పతరువు సూడే, ఆ ఉద్యోగుల మధ్యనున్నవాడే, ఆ వ్యాపారుల వేగు సుక్క సూడే, కార్మికుల కాంతిరేఖ సూడే, అరే కడుపేదల కల్పతరువు సూడే, ఆ ఉద్యోగుల మధ్యనున్నవాడే, ఏ వ్యాపారుల వేగు సుక్క సూడే, యువశక్తిని మేలు కొలిపే ఆదిశక్తి అవుతాడే. కదిలిండు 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 పులి బిడ్డ గూడెం మైపాలన్న. ఏయ్ పటాన్ చెరువు గడ్డ బిడ్డ గూడెం మైపాలన్నా. ఏ ఉద్యమాలే ఊపిరైన వాడే, ఉప్పెనోలే నడిచి వచ్చినాడే, జనంగుండె చప్పుడైన వాడే, జయబేరి మోగిస్తడు సూడే, అరే ఉద్యమాలే ఊపిరైన వాడే, ఉప్పెనోలే నడచి వచ్చినాడే, ఏ జనంగుండె చప్పుడైన వాడే, అరే జయబేరి మోగిస్తడు సూడే, జయకేతన మెగురవేసి జయగంటలు మోగిస్తాడు. కదిలిండు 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 పులి బిడ్డ గూడెం మైపాలన్న. ఏయ్ పటాన్ చెరువు గడ్డ బిడ్డ గూడెం మైపాలన్నా. ఏ కదిలిండు పులి బిడ్డ గూడెం మైపాలన్న. అర్రే పటాన్ చెరువు గడ్డ బిడ్డ గూడెం మైపాలన్న. జై జై మైపాలన్న, జయ హో మైపాలన్న. కదిలిండు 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 పులి బిడ్డ గూడెం మైపాలన్న. పటాన్ చెరువు గడ్డ బిడ్డ గూడెం మైపాలన్న.
నమస్తే, V3 news స్వాగతం. Telangana ఎలక్షన్ ఫైట్లో పటాన్ నియోజకవర్గం మైపాల్ రెడ్డి గారి గెలుపు కోసం ఈరోజు TRS అభ్యర్థి మైపాల్ రెడ్డి గారి గెలుపు కోసం ఈరోజు అశోక్ నగర్లో మరియు అశోక్ నగర్ యొక్క ప్రెసిడెంట్ సమ్మయ్య గారు ఉన్నారు.
సమ్మయ్య,
మరి అలాగనే TRS సీనియర్ నాయకులు రవితేజ గారు ఉన్నారు.
రవి,
అలాగనే శంకర్ నాయక్ గారు ఉన్నారు. మరి మునగు వార్డు మెంబర్స్ శ్రీనివాస్ గారు, మరి మహిళలు వీళ్ళందరూ కూడా ఉన్నారు.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్
వీళ్ళందరినీ అడిగి మరి ఇక్కడ ప్రచారం ఏ రకంగా కొనసాగుతుందో మొదట సాంబయ్య తోటి స్టార్ట్ చేద్దాం. చెప్పండి సాంబయ్య గారు.
సార్, ఇక్కడ గూడెం మహిపాల్ రెడ్డి గారి విజయం గురించి మా తరఫు నుంచి అశోక్ నగర్ కాలనీ నుంచి 99% 100% మ్యాక్సిమం అందరూ సహకరిస్తున్నారు. ప్రతి ఇంటికి ఎక్కడికి పోయినా కానీ కారు గుర్తుకే తప్పనిసరి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మాకు వాగ్దానాలు ఇస్తున్నారు. కాబట్టి మేము మైపాల్ రెడ్డి గారిని 100% ఈ ఏరియాలో ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం టోటల్ మనం 119 కాన్స్టిట్యున్సీలో పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నెంబర్ 1 మెజార్టీతో 1,00,000 మెజార్టీతో విన్ అవుతుంది, ఇందులో డౌట్ లేదు. దానికి వాళ్ళు ప్రతి ఒక్కరికి సహకరిస్తున్నారు. కాబట్టి ఊపల్ మా గూడెం మహిపాల్ రెడ్డి అన్న కూడా మాకు చెప్పంగానే ఎక్కడ లేని విధంగా 20 HP motor మా అశోక్ నగర్లో బోర్లు వేయించేసి ఈ ఉన్న కాన్స్టిట్యున్సీలో ఇంతవరకు ఎక్కడ లేని విధంగా మాకు 20 HP motor వేసి కాలనీ మొత్తం ఒకటే మోటార్ సప్లై చేస్తుంది. కాబట్టి అందరికీ సౌకర్యం బాగా కల్పించింది ఈ కాలనీలో. తప్పనిసరి ప్రతి ఒక్కరూ గూడెం మహిపాల్ రెడ్డి అన్నకు సపోర్ట్ చేసి 100% మైపాల్ రెడ్డి అన్నను గెలిపిస్తారని అందరితో కోరుకుంటున్నాం సార్.
చూసుకున్నట్టయితే ఇది మూడో రోజు యాత్రలాగా తెలుస్తుంది. ఈ మూడో రోజు యాత్ర అశోక్ నగర్లో ఏ రకంగా ఉండబోతుంది?
బ్రహ్మాండంగా ఉందండి. మాకు గూడెం మహిపాల్ అన్నగారికి అశోనాల చాలా నీటి ఎద్దడి ఉండే, ఇక్కడ బోర్లు వేయించాడు. ప్రతి ఒక్క కాలనీ అశోనాలు మెయిన్గా కాలనీ వాటర్ తీర్చిన ఘనత మన గూడెం మహిపాల్ రెడ్డి అన్నగారిది. అత్యధిక ఓట్లు అశోకనగర్లో భారీగా పోలింగ్ అవుతాయి కాబట్టి భారీ మెజార్టీ అశోకనగర్లో పబ్లిక్ ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇంతకుముందుకు అశోక్ నగర్లో ఏ సమస్యలు మీ పార్టీ తరఫున మీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తీర్చారు?
నియోజకవర్గం అశోకనగర్లో మెయిన్గా నీటి సమస్య ఉంది, నీటి ఎద్దడి. ఆ నీటి ఎద్దడి పూర్తిగా తీర్చిన ఘనత మహిపాల్ రెడ్డి అన్నగారిది.
ఇప్పుడు ఆ నీటి ఎద్దడి వెళ్ళిపోయిన తర్వాత మీరు మహిళ దగ్గరికి వెళ్తే వారి యొక్క ఆశీర్వాదం ఏ రకంగా ఉంది?
చాలా బాగుంది, చాలా మంచి పని చేశారండి, చాలా ముఖ్యమైన పనులు చేశారు మీరు. మహిపాల్ అన్న చాలా మంచి పని చేశారు అశోకనగర్ గ్రామానికి, అశోకనగర్ కాలనీకి. నెక్స్ట్ గిట్ట మేము ఓట్లు గూడెం మహిపాల్ రెడ్డి అన్నగారికి వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మహిళలు గిట్ట చెప్తా ఉన్నారండి.
శంకర్ నాయక్ గారు మాట్లాడతారు. ఇప్పుడు ఓటర్ దగ్గరికి వెళ్ళే పాంప్లెట్ ఇస్తున్నారు. ఓటర్ మీకు ఏ రకంగా ఆశీర్వదిస్తున్నారు?
చూడండి, కాకతీయ నగర్ నుంచి మొదలు పెట్టుకుంటే అశోక్ నగర్ వరకు నీటి సమస్య అనేది చాలా విపరీతంగా ఉండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని పోయిన 4.5 సంవత్సరం లోపట మైపాలన్న అండర్ డ్రైనేజ్ ప్రాబ్లం కూడా పెద్ద ఇష్యూ ఉండేది. ఆ అండర్ డ్రైనేజ్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేశారు. ఇక్కడ కాలనీలో కొన్ని చిన్న చిత్క వాళ్ళని వీళ్ళని డ్రైనేజ్ విషయంలో కొద్దిగా విభేదాలు ఉంటే వాళ్ళని కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి వాటర్ ప్రతి ఇంటికి నల్ల ఇచ్చి అన్న చేసిన అభివృద్ధి పథకాలు వివరిస్తూ మేము కడపత్రాలు పంచుతుంటే ప్రజల నుంచి వస్తున్న స్పందన చాలా భారీ ఎత్తున ఉంది. మీరు మాకు చెప్పవలసిన అవసరం లేదు సార్, మేము ఆల్రెడీ గూడెం మహిపాల్ రెడ్డి గారికి ఏకదాటిగా ఏకగ్రీయంగా ప్రతి ఓటు కారు గుర్తు మీద వేసి మహిపాల్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలందరూ వాళ్ళు సొహాగా మాకు చెప్తున్నారు.
పథకాలు చాలా ఉన్నాయి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, మరి సీఎం రిలీఫ్ ఫండ్, మరి ముసలులకు వృద్ధులకు పింఛను, ఇవన్నీ దాదాపుగా ఎంతమందికి ఇచ్చినారు? అవి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
సార్ చాలామందికి ఇచ్చారు. కాలనీలో మ్యాక్సిమం ఎవరికి రాలేదు, వీళ్ళకి చేయలేదు అనే ముచ్చట రాలేదు. షాదీ ముబారక్ విషయంలో ఇక్కడ మన అశోక్ నగర్ ముంగట మెయిన్ రోడ్కి ఒక పానీపూరి బండి పెట్టుకుండే, ఆయన పేరు నాకు తెలియదు, ఆయన పడుగుతాయన. అతను వాళ్ళ బిడ్డ పెళ్ళి అయితే నేనే కళ్యాణ లక్ష్మి డబ్బులు ఇప్పించిన, అప్పుడు 60,000 మాత్రమే ఉండే, ఇప్పుడు 1,00,000 రూపాయలు చేసిండు. ఈ సంవత్సరం మళ్ళా kcr ప్రభుత్వం వస్తే ఆ 60,000 కళ్యాణ లక్ష్మికి కూడా 1,00,000 రూపాయలు చేసే యోచనలో మన kcr సాబ్ ఉన్నాడు. ఇక్కడ ముస్లిమ్స్ కూడా ఉన్నారు కాలనీలో, వాళ్ళకు కూడా ఎప్పుడు రంజాన్ వచ్చినా బక్రీద్ వచ్చినా అన్న మీకు అండగా నేను ఉంటాను. క్యా భాయ్ సాబ్ కోయి బాత్ హై నా, ఆప్ సామ్నే ఆओ, आप सामने आओ जी, आप सामने आओ, आप सामने आओ, बड़े आदमी आप सामने आओ. ముస్లిం సోదరులందరికీ రంజాన్ వచ్చినా బక్రీద్ వచ్చినా ఇక్కడ మసీద్కి బట్టలు పంపించడం కానీ, గరీబ్ ముస్లిమ్స్ ఎవరైనా ఉంటే ఆయన చేదోడు వాదోడు తన సహాయం చేయడం కానీ చాలా చేశారు. ఏకగ్రీయంగా కాకతీయ నగర్ ఏ విధంగా ఉందో అశోక్ నగర్ కూడా అదే విధంగా ఉంది. సాలిడ్ ఓట్లు మా కాలనీ నుంచి మహిపాల్ రెడ్డికి భారీగా వేసి కల్పిస్తాం.
శ్రీనివాస్ గారు TRS పార్టీలో పనిచేస్తున్నారు, మీరు కూడా అంటే ప్రతి ఓటర్కి వెళ్తుంటారు, వాళ్ళ నుంచి ఏ స్పందన వస్తుంది?
రండి ఇక్కడ.
చాలా బ్రహ్మాండంగా వస్తుందండి. మహిపాల్ రెడ్డి గారు ఎలా అంటే ఇంటికి పోయి పొద్దున్న చెప్తే కంపల్సరీ రెస్పాన్స్ ఇస్తారు. ఇప్పటి వరకు ఉన్న ఎమ్మెల్యే ఎవ్వరు ఇవ్వలేరు. ఇలాంటి ఎమ్మెల్యేను మళ్ళీ ఎన్నుకోవాలని అందరూ అనుకుంటున్నారు. రాత్రి లేదు పగలు లేదు, ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉండే ఎమ్మెల్యే ఇతను ఒక్కడే. కాబట్టి ప్రతి ఒక్కరు కాలనీలో ఉన్న సమస్యలు అన్నీ తీర్చేసింది. అశోక్నగర్ కాలనీకి ఎలాంటి సమస్య లేకుండా చేసింది ఈయన ఒక్కడే.
అయితే చూసుకున్నట్టయితే ప్రజాకూటమి ఒకటి, BJP పార్టీ ఒకటి, వీళ్ళు ఖచ్చితంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో మహిపాల్ రెడ్డిని ఈసారి ఖచ్చితంగా వెనకకు నెట్టాలని అంటున్నారు. మరి ఈ ప్రక్రియను మీరు ఎలా అడ్డుకుంటారు?
వాళ్ళు నెట్టాలని ఎట్లా అని అనుకుంటారు, కానీ ఇక్కడ ప్రజలం ఉన్నాం, మేమందరం ఉన్నాం, మా అభ్యర్థి ఉన్నాడు, మా మనిషి ఉన్నాడు, మా టైగర్ ఉన్నాడు, మేమే కష్టపడుతున్నాం, మాకు ఎవ్వరు అవసరం లేదు, ఒక్క నాయకుడు లేడు, మేము గల్లీ వాసనమే చేస్తున్నాం. అంటే మా స్వయం మేము సొంతంగా చేస్తున్నాం. అందుకే మహిపాల్ రెడ్డి అని ఖచ్చితంగా గెలుస్తున్నాడు, బంపర్ మెజార్టీ కూడా ఉంటుంది.
మహిపాల్ రెడ్డి గారు చాలా మాకు హెల్ప్ చేశారు. మేము ఎప్పుడైనా కానీ ప్రాబ్లం ఉంటే మేము అందరూ కాలనీ నివాసులు అందరూ కలిసి మహిపాల్ రెడ్డి గారి ఇంటికి పోతే పర్టికులర్లీ మాకు ఏదైనా బోర్ విషయంగా అయితే మాకు కంప్లీట్ సాయం చేశారు. అసలు మాకు నీళ్ళు లేకుండే చాలా ప్రాబ్లం ఉండే. మేము అందరూ కలిసి రెడ్డి గారు, సార్, సమన్ గారు అందరూ కలిసి మేము పోతే మాకు అసలు సొసైటీ వాళ్ళు పోతే మాకు అసలు అప్పుడే మాకు అట్ ఎ టైం అప్పుడే మాకు చేస్తుండే పని.
అయితే 10% రిజర్వేషన్ వేయలేదని ముస్లింలు కొంచెం వ్యతిరేకత ఉందని కొంత ప్రచారం జరుగుతుంది.
మేము చాలా ఖుషిగా ఉన్నారు.
ఈ ప్రచారం ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంది? దాన్ని మీరు ఏ రకంగా ఖండిస్తారు?
అదైతే సరే అది ఉన్నది, కానీ అది కాకుండా వేరే ఇష్యూస్ అన్నీ మాకు చాలా సాల్వ్ అయిపోయినాయి. చాలా అనే షాదీ ముబారక్ కానీ అది
మీ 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 మీరు kcr గారికి ఏ రకంగా అభినందనలు తెలియజేస్తారు?
ఆసరా పెన్షన్స్ ఉన్నాయి కదా, అవన్నీ చాలా మాకు చేశారు. మసీద్కి, మా ఇమామ్కి, మౌజన్కి డబ్బులు ఇవ్వడం అవన్నీ చాలా స్కీమ్స్ మాకు వచ్చినాయి. మేము చాలా ఖుషిగా ఉన్నాము.
అయితే మా టీవీ తరఫున మీ యొక్క మైనారిటీ ప్రజలకు ఏ రకంగా ఓటేయమని పిలుపునిస్తున్నారు?
అదే ఇది ఈ మా షాదీ ముబారక్ ఇవన్నీ ఆసరా పెన్షన్స్ ఇవన్నీ వచ్చినాయి కదా, అయితే మైనారిటీకి వాళ్ళకు చాలా సహకరించారు సార్. అయితే తప్పనిసరిగా మా ఈ కాలనీ నివాసులు అయితే 100% సార్ చెప్పినప్పుడు 100% మేము మా గూడెం మహిపాల్ రెడ్డి గారికే ఓటేస్తున్నాం.
Okay sir, thank you. అంటే మీరు మహిళలుగా అంటే కలిసినట్టు మహిళా ఓటర్ కలిసినట్టు ఎలాంటి స్పందన వస్తుంది?
మంచి స్పందన ఉంది. మహిపాల్ రెడ్డి మేము గెలిపించుకొని తీరుతాము.
అంటే ఇప్పుడు మీరు కేవలం గెలిపించుకొని తీరుతామని అంటారు, ఓటర్ నుంచి ఎలా స్పందన వస్తుంది?
మంచి స్పందన ఉంది. ఎక్కడికి పోయినా మహిపాల్ రెడ్డి అన్న అని ఎక్కడ చూసినా అదే పిలుపు వినిపిస్తుంది. kcr గారు కూడా మంచి పనులు చేస్తున్నారు. మాకు కూడా kcr కు కృతజ్ఞత చెప్పుకోవాలి. పోయిన సంవత్సరం నాకు గర్భసంచి ఆపరేషన్ అయితే సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందండి, 20,000 సీఎం ఆఫీస్ నుంచి నాకు చెక్ ఇచ్చారు వాళ్ళు. ఈ తరపున kcr గారికి కృతజ్ఞతలు. కానీ మాకు డ్వాక్రా గ్రూపులలో కూడా వడ్డీలు రుణాలు పడ్డాయండి. 1,00,000 రూపాయలు వచ్చింది మా గ్రూప్కు. మా గ్రూప్ పేరు ప్రసన్నాంజనేయం గ్రూపు. మళ్ళీ మొన్న లోన్ ఇచ్చారు మాకు పోయిన నెల 75,000. ఒక్కొక్కరికి 10 మంది 7,75,000 వచ్చారు. ఒక్కొక్కరికి 75,000 వచ్చింది మాకు. అన్ని పనులు బాగా చేస్తున్నారు, మాకేమి ఇబ్బంది లేదు. ఇక్కడ ఉన్నందుకు కూడా telangana ప్రభుత్వంలో మా పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది. డ్వాక్రా గ్రూపులు కానీ అన్ని వసతులు బాగా ఉన్నాయి మాకు. telangana మా సెటిలర్స్కి ఏ ప్రాబ్లము లేదు. మహిపాల్ రెడ్డి నాయకత్వంలో శంకరన్న వెనకాలే ఉంటాం, మేము కూడా గెలిపించుకుంటాం భారీ మెజార్టీతో.
జై telangana!
జై kcr.
ఈరోజు అశోక్ నగర్లో మరి వీళ్ళందరూ తెచ్చుకున్నట్టయితే ఖచ్చితంగా గూడెం మహిపాల్ రెడ్డిని గెలిపించుకుంటాం. మీ సెటిలర్ అయినా సరే అందరం కూడా చక్కగా ఉన్నాం. మాకు నీటి ఎద్దడి ఉండే ఆ నీటి ఎద్దడి కూడా ఎత్తేసారు. ప్రతి ఒక్కరు కూడా ఓటేస్తారని ధీమా వ్యక్తం చేశారు. చూస్తుండండి V3 news, cameraman రాజుతో మీ సురేష్ దండు.
V3 news lakshyam samajahitham.